అన్నమయ్య జిల్లా కురబల కోటలో గంజాయి విక్రయిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు కురబలకోట పోలీస్ స్టేషన్ పరిధిలో పహార నిర్వహిస్తున్న మదనపల్లె పోలీసులు రెండు కేజీల గంజాయిని విక్రయించేందుకు ప్రయత్నిస్తున్న మణికంఠ నాయక్ గోవిందులను పట్టుకున్నారు వారి వద్ద నుంచి గంజాయి ప్యాకెట్లు బరువు తూకం పరికరాలు స్వాధీనం చేసుకున్నారు నిందితులు గంజాయిని సమీప అరణ్య ప్రాంతం నుంచి తెచ్చి విక్రయిస్తున్నట్లు విచారణలో వెల్లడైంది ఈ ఘటనపై పోలీసులు ఎన్టీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి ఇద్దరిని రిమాండ్ కు తరలించారు గాంజాయి రవాణా విక్రయాలపై కఠిన చర్యలు కొనసాగుతాయని పోలీసులు హెచ్చరించారు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే గానీ యువత చాలా వరకు కూడా ఈ గంజాయి అవ్వచ్చు లేదా అదర్ డ్రగ్స్ అవ్వచ్చు వాటికి కొంచెం ఎక్కువ బానిసలు అవుతున్నారు ఓకే ఇప్పుడు ఒకరు అలవాటు అయిన తర్వాత ఆ ఫ్రెండ్ సర్కిల్లో ఇంకోటి అలవాటు ఉన్నాడు వాళ్ళకట్ల అలవాటు చేసుకోవడం వల్ల మొత్తం ఈ కాలేజీలు అవ్వచ్చు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈవెన్ ఇంటర్లో ఉన్న పిల్లలు కావచ్చు డిగ్రీలో ఉన్న పిల్లలు కావచ్చు బీటెక్ చదువుతున్న వాళ్ళు అవ్వచ్చు ఈ గంజాయికి అనేది ఎక్కువ అడిక్షన్ అనేది ఉంటుంది డెఫినెట్గా ఇది ఇట్లాంటిది ఎవరైతే ఉంటారో అయితే పోలీసులు దీనిపైన చట్టపరమైన చర్యలు అనేవి తీసుకోబడతాయి ఇది కాకపోతే ఇంట్లో వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారనే చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ కూడా పేరెంట్స్ ఉంటుంది సో రెగ్యులర్గా కూడా వాళ్ళు కాలేజీకి వెళ్ళడం కానీ ఒకవేళ ఇంటర్ చదువుతుంటే కాలేజ్కి వెళ్ళి వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది ఎలా చదువుతున్నారు అనేది అక్కడ ఉన్న టీచర్లతో మాట్లాడమవచ్చు స్టాఫ్తో మాట్లాడడం అవ్వచ్చు లేదా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్లో అవ్వచ్చు సో ఇవన్నీ కూడా వాళ్ళ గురించి రెగ్యులర్గా కూడా మానిటర్ చేసుకుంటా ఉండాలా లేదంటే మాత్రం వన్ ఫైండ్ ఎట్లా ఉంటారంటే మా వాడు అన్నీ బాగానే ఉన్నాడు మావాడు చాలా మంచోడు అనే స్టేజ్లో ఉన్నప్పుడు వన్ ఫైండ్ ఏమవుతుందంటే ఇట్లాగే గంజాయిలో పట్టుబడ్డం కానీ లేకపోతే కన్జ్యూమ్ చేస్తూ పట్టుబడ్డం కానీ ఇలా ఉందంటే మాత్రం ఒక్కసారి ఎన్డీపీఎస్ కేసు ఉందంటే మాత్రం కెరీర్ మొత్తం ఫాయిల్ అయిపోతారు టెన్ ఇయర్స్ కన్వెక్షన్ వస్తుంది అండ్ మోర్ ఓవర్ వన్స్ రిమాండ్ పోతే అంత ఈజీగా బెయిర్ కూడా రాదు ఎన్డిపిఎస్ కేసుల్లో అంత సీరియస్గా ఉంటుంది కాబట్టి సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా డెఫినెట్ గా వాళ్ళ పిల్లలకి ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా దీని గురించి కూడా మాట్లాడుతుండాలి స్కూల్ కి వెళ్తుండాలి అండ్ చుట్టుపక్కల తో కూడా ఎలా ఉన్నాడు అనేది డెఫినెట్ గా తెలుసుకుని వాళ్ళతో గా మాట్లాడుతుండాలి అంతేగాని మా పిల్లోడు బాగున్నాడు ఏమవ్వదు బానే ఉన్నాడు అన్నప్పుడు ఒకసారి ఏదో ఒక రోజు పట్టుబడినప్పుడు వాళ్ళకి కూడా షాక్ లాగా ఉంటుంది అలా కాకోకుండా ముందు ముందు వాళ్ళు ఎలా ఉన్నారనేది తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్ పేరెంట్స్ది ఉంటుంది అండ్ స్కూల్లో ఎలా ఉన్నారని తెలుసుకోవాల్సిన బాధ్యత టీచర్స్ది కూడా ఉంటుంది అండ్ అవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాంట్లో పోలీసులో వచ్చు తర్వాత చట్టపరమైన చర్యలు మనం తీసుకుంటాం సో డెఫినెట్గా ఫౌండేషన్ అనేది ఎక్కడ ఉంటుంది స్కూల్స్ ఆర్ కాలేజెస్ అండ్ వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ డెఫినెట్గా దీంట్లో పేరెంట్స్ అండ్ టీచర్స్ కూడా మెయిన్ రెస్పాన్సిబిలిటీ అండ్ మెయిన్ రోల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా దీంట్లో చర్యలు తీసుకొని పేరెంట్ పిల్లలు అనే వాళ్ళు గుడ్ బిహేవియర్ తో సత్ప్రవర్తనతో ఉండేలా చూసుకోవాలి